అందరికీ నమస్తే నుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఎట్లున్నారు వాళ్ళు అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. పుష్ప 2 సినిమా అప్పుడు allu arjun సంధ్యా టాకీస్కు పోవుడు, ఆయనను చూస్తందుకు వచ్చిన అభిమానుల తొక్కిసలాటల ఒక ఆమె జీవిడ్చుడు. అటెంక ఎంత రచ్చయిందో అందరికి ఎరుకున్నది. కాకుంటే ఇన్సిడెంట్ జరిగిన ఇన్ని రోజులకు సర్కార్ ఎందుకు ఇట్లా పెండ్లోడొచ్చి పేరట్ల దిగినట్టు allu arjun జైల్లో పెట్టించింది? అటెంక అసెంబ్లీలెందుకు ఆయన గురించి పదే పదే ఏలెత్తి చూపింది? తెల్లారిపోయి allu arjun ఇంటి మీద దాడెందుకు చేసిండ్రన్నది చూస్తుంటే 6 గ్యారంటీలు అమలు చేయలేమని మాటలను డైవర్షన్ చేస్తందుకే అనిపిస్తున్నదట ఎవ్వరికైనా. అయిపాయ్ మొన్న అసెంబ్లీలో సీఎం సార్ ఏం చెప్పిండు? 6 గ్యారంటీలు అమలు చేసుడు మాతోటి అయితలేదు అని చేతులు ఎత్తేసిండు. చేతుల పైసలు లేవు, అప్పులు తెచ్చి నడుపుతున్నామని కావడి దించేసిండు. ఇక ఆ ముచ్చట మీద అసెంబ్లీలా గరం గరం అయితుంటే కథం allu arjun రాగమెత్తుకుండు. allu arjun అసలు మనిషే కాదని మాట్లాడుకుంటా ఆయనదే తప్పు, సర్కార్ది పోలీసు వాళ్ళది ఏం తప్పు లేదన్నట్టు మాట్లాడుకొచ్చిండు. కథం ఇక allu arjun మీద గంతగానం బండలెత్తేసే వరకు మందిల నాదాన అయితం కదా అని అదే రోజు రాత్రి ఆయన ప్రెస్ మీట్ పెట్టి సీఎం మాట్లాడిన మాటలన్నీ అబద్ధాలే అన్నట్టు చెప్పుకొచ్చిండు. దీంతో నేషనల్ మీడియా కానుంచి లోకల్ మీడియా దాకా అందరూ allu arjun ఎంబడి పడ్డరు. 6 గ్యారంటీల స్కీమ్ల ముచ్చట పక్కకు పోయింది. ఇక తెల్లారి ఓయూ జేఏసీ పేరు మీద కొంతమంది పోయి allu arjun ఇంటి మీద రాళ్ళు ఇసిరిండ్రు, సిబ్బందుల మీద దాడి చేసిండ్రు. మరి అందులో ఒక్కలన్నా ఓయూలో చదివేటోళ్ళేనా అన్నది చాలా మందికి డౌట్ వస్తున్నది. అందరూ రేవంత్ సార్ ఎంబడి తిరిగే కాంగ్రెస్ కార్యకర్తలేనా అంటాండ్రు. ఇక వాళ్ళని అట్లా అరెస్టు చేయంగానే ఇట్లా మాపటిల్లి కళ్ళ బెయిల్ వచ్చింది. ఏకంగా పోలీస్ స్టేషన్లో కూర్చొని Allu Arjunకు సినిమా ఇండస్ట్రీకి వార్నింగ్లు పంపిండ్రు. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాకుంటే మామూలు గంత ధైర్యం ఏడికేలొస్తుంది? పోలీస్ స్టేషన్లో నిందితులు వీడియోలు తీసి బయటకిడిస్తందుకు పోలీసుల సహకారం లేనిది వీలైతుందా అని అంటాండ్రు. ఇక వీటన్నిటిని బట్టి చూస్తాంటే సర్కారు దిగ్విజయంగా వాళ్ళ ఫెయిల్యూర్స్ను allu arjun ఇష్యూ మీదకు దోసేసి చక్కగా చలిమంట కాగుతుందన్నది చాలా మంది మాట. సినిమాల మీద తెలంగాణ సర్కారు కక్ష కట్టినట్టే వరసెంబడి చేస్తున్న ఎవ్వారాలు చూస్తుంటే సినిమా కంపెనీని హైదరాబాద్లో లేకుండా ఆంధ్రాకు పంపేదందుకు కుట్రలు జరుగుతున్నాయా అన్న అనుమానాలు వస్తున్నాయి చాలా మందికి. గురువు గారి కోసం శిష్యుడు అందుకు పావులు గదుపుతుండా అని సగటు తెలంగాణోళ్ళు గుసగుసలు పెట్టుకుంటుర్రట. ఇదే సందన్నట్టు పవన్ కళ్యాణ్ సారు కూడా ఆంధ్రాకు సినిమా కంపెనీ తరలి రావాలే అని కోరుకుంటున్నానుడు చూస్తుంటే సినిమోళ్ళ మీద ప్లాన్ ప్రకారమే అటాకులైతున్నాయన్న అనుమానాలకు బలం వచ్చినట్టు అయితాంది. హైదరాబాద్లో తెలంగాణలో సినిమా కంపెనీ లేకుండా చేసి ఆంధ్రాకు పంపిద్దామని కుట్రలు నడుస్తున్నాయా? అందుకే వరుసెంబడి సినిమోళ్ళ మీద దాడులు చేస్తుండ్రా? ఒక కాంగ్రెస్ ప్రభుత్వం సినిమోళ్ళని చూస్తే ఎందుకు కోరుస్తలేదు? వాళ్ళని ఎందుకు కళ్ళల్లో పెట్టుకుంటున్నది? అలాకి ఏడా చెడింది? రేవంత్ సీఎం అయినందుకు చాలా మందికి సినిమోళ్ళకి ఇష్టం లేదనా? సీఎం కాగానే సినిమోళ్ళు ఎవరు రేవంత్ సార్ను కలవలేదనా? లేదంటే సినిమోళ్లకు ధమ్కీలు ఇచ్చి చెప్పు చేతల్లో పెట్టుకోవాలనా? ఎందుకు అలాంటి టార్గెట్ పెట్టినట్టుగా అటాకులు అని చాలా మందికి అనుమానాలు వస్తున్నాయి. మొన్నటికి మొన్న నాగార్జున ఫంక్షన్ హాల్ను ఊలగొట్టింది సర్కారు. ఇక దానెంబడే నాగార్జున సార్ ఇంటి మీద, హీరోయిన్ సమంత మీద అనరాని మాటలు అన్నది మంత్రి కొండా సురేఖ. ఇక ఇవాళ అల్లు అర్జున్ ముచ్చట్ల కూడా గదే తీర్ల తొక్కులాడుతున్నది. అల్లు అర్జున్ సినిమాకు పోవుడు తప్ప రైటా అని ఎవ్వరు అంటలేరు. కానీ తెలివైనోనికి తేలుగుడితే తెల్లారు లేచి మొత్తుకున్నట్టు గిన్ని రోజులైనాక ఇప్పుడు ఆ ముచ్చట్లు అల్లు అర్జున్ బయటకు రాక గుంజి దాడులు చేసుడు ఏందన్నదే ఎవరికి సమజైతలేదు. ఇక ఇదే సందని పవన్ కళ్యాణ్ సారు కూడా సినిమాలు ఆంధ్రాకి వస్తే పువ్వుల్లో పెట్టి చూసుకుంటామని చెప్తాండు. స్టూడియోలు టాకీస్లు కడతందుకు పర్మిషన్లు ఇస్తామంటాండ్రు. అదే ఈడ చూడుండ్రి, దేవరా సినిమా ఆడియో ఫంక్షన్ కూడా పర్మిషన్ ఇవ్వకుండా ఈవెంట్ క్యాన్సిల్ చేపించిండ్రు. 10 ఏళ్ల బీఆర్ఎస్ కాలంలో ఒకటన్న గిసొంటి ముచ్చటయిందా? ఎంత పెద్ద ఈవెంట్లు చేసినా ఒకరికన్నా దెబ్బలు తాకిన సందర్భాలున్నాయా? ఆడరాక పాత గజ్జలు అన్నట్టు శాంతి భద్రతల కంట్రోల్ చేసుట్ల ముఖ్యమంత్రి విఫలమై ఆ నెపాన్ని సినిమాల మీదేసి డైవర్షన్ చేస్తుండని మండిపడుతుండ్రు సినిమా అభిమానులు. ఇక ఇదిట్లనే ఉంటే ఇన్నొద్దులు తెలుగు సినిమాకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న హైదరాబాద్ పేరును గంగల గలుపుడు పక్కానే అని అంటారు cinema fans. Hyderabad CV Anand sir అంటే ఎంత మంచి ఆఫీసర్గా పేరు పోయిండో ఆ అందరికీ ఎరుకున్నది. Sir strict and sincere officer అని చెప్తుంటారు. అసొంటి సారు కూడా ఇయ్యల్ల అల్లు అర్జున్ ముచ్చట్ల సర్కారు పోకడల మీద నేషనల్ వీడియోల మీద ప్రశ్నలేసే వరకు సారు గరమయ్యిండు. ఇక మీరు ఎసొంటోల్లో మాకు తెలియదా, పైసలకు అమ్ముడు పోయేటోళ్ళు అన్నట్టు మాట్లాడే వరకు జర్నలిస్టులు చాలా మంది నొచ్చుకున్నారు. వీడియో వైరల్ అయ్యే వరకు సిపి సారు అన్న మాటలను చాలా మంది తప్పు పట్టిండ్రు. మన కాంగ్రెస్ సర్కారు చేయబట్టి తొట్ట తొలసూరు అనుకుంటా Hyderabad CP CV Anand sir కూడా క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. సర్కారు పంతానికి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లను కూడా పావులుగా వాడుతుంది అని బీజేపీ బీఆర్ఎస్ లీడర్లు అంటాండ్రు. ఇక నిన్న ప్రెస్ మీట్ అయినాక సివి ఆనంద్ సార్ చుట్టుముట్టి ప్రశ్నల వర్షం కురిపించిండ్రు హిందీ ఇంగ్లీష్ ఛానల్స్ పేపర్లోళ్ళు. అల్లు అర్జున్కు ఫేవర్గా మాట్లాడినట్టు క్వశ్చన్లు అడిగే వరకు సార్ కోపం వచ్చింది. సర్కార్ మీద ప్రశ్నలే వరకు సార్ గరమైండు. ఇక మీ సంగతి మాకు తెలియదా అని అనేవరకల్లా వాళ్ళంతా నొచ్చుకున్నారు. ఆ వీడియోను ఇంటర్నెట్లో పెడితే ఇరగ తిరిగింది. చాలా మంది సివి ఆనంద్ సార్ గట్లనుడేంది అన్నట్టు నొచ్చుకున్నారు. దాంతో విషయం పెద్దగా అయ్యేటట్టున్నదని సివి ఆనంద్ సారే సారీ చెప్పిండు. అట్లా గుచ్చి గుచ్చి అడిగే వరకు వశపడక కోపంలో ఏదో అనేసిన తప్పు పట్టుకోకుండ్రి, మీడియోళ్లకు నా క్షమాపణలని చాలా హుందాగా చెప్పుకొచ్చిండు సారు. వాస్తవానికి పోలీసు వాళ్ళు సారీ చెప్పించుకుంటారు కానీ ఇక వాళ్ళే చెప్పుడు అన్నది జరగదు. కానీ సార్ అసొంటి భేషజాలకు పోకుండా మంచిగానే సారీ చెప్పిండు. సిపి సారు కూడా సర్కారు ఉద్యోగే, సర్కారు ఆర్డర్లు ఫాలో కావాల్సిందే. అట్లా కాదని ఆయన సొంతంగా పనిచేస్తే సర్కారు వాళ్ళు ఊకోరు కదా అని కామెంట్ చేయబట్టిండ్రు నెటిజన్లు. సిగ్నల్ల దగ్గర ట్రాఫిక్ డ్యూటీ చేసుకుంటా ఇన్నొద్దులు ట్రాఫిక్ కానిస్టేబుల్లు హోంగార్డులే కానొద్దురు. ఇక ఇప్పటి సంది కొత్తోళ్ళు డ్యూటీకి ఎక్కుతాండ్రు. మరి ఎవలా కొత్తోళ్ళు అన్నది ఇక చూడుండ్రి మీరే. బతుకు తెరువు కోసం బజార్ల తిరుగుకుంటే దొరికింది అడుక్కునే ట్రాన్స్జెండర్లకు బతుకు తెరువు చూపించే యురం చేసింది తెలంగాణ సర్కారు. తొట్టతొలసూరాలకు ట్రాఫిక్ కంట్రోల్ చేసే డ్యూటీ అప్పచెప్తాంది.
చూసిండ్రా ఎంతమంది ఉన్నారు? వీళ్ళంతా ట్రాన్స్జెండర్లే. నెల కింద వీళ్ళందరి నుంచి దరఖాస్తులు తీసుకొని సెలెక్ట్ అయిన వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చిండ్రు. అందులో 39 మంది ట్రాన్స్జెండర్లు ఇలా డ్యూటీ ఎక్కుతాండ్రు. రాష్ట్రంలో ఉన్న తీరు తీరు జిల్లాల నుంచి వచ్చిన వీళ్లకు 15 రోజులు ట్రైనింగ్ ఇచ్చిండ్రు. డ్యూటీలో మంచిగా మెదిలే తీరు, మంచిగా డ్యూటీ చేసిన దాన్ని బట్టి ఆధారపడి వాళ్ళ భవిష్యత్తుకు ఆధారపడి ఉంటుందని సిపి సివి ఆనంద్ సార్ చెప్పుకొచ్చిండు. బతుకు తెరువేలేని మాకు ఒక గౌరవమైన డ్యూటీ ఇప్పించినందుకు సర్కారుకు thanks అనుకుంటా సీఎం రేవంత్ సార్ ఫోటోకు పాలాభిషేకాలు చేసిండ్రు ట్రాన్స్జెండర్లు. మరి చూడాలిగా ఎట్లా డ్యూటీ చేస్తారో వీళ్ళంతా. ఇగో ఇవ్వలే ఇలా సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి, మస్తుగున్నాయిలే. మళ్ళీ వచ్చినప్పుడు ఇసంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరు ఏక. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ Mirror TV శనార్థి.